ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఒంగోలు బండ్లమెట్టలోని ప్రభుత్వ బాలికోన్నత పాఠశాల విద్యార్థినులు తయారు చేసిన ప్రాజెక్టులు వారిలోని సృజనాత్మకతకు అద్దం పట్టాయి. ఈ పాఠశాలలో పదవ తరగతిలో చేరనున్న కీర్తి, దివ్యవాణి అనే అక్క చెల్లెళ్ళు అబ్బురపరిచే ఈవెంట్స్ తయారు చేశారు. అందుబాటులో ఉన్న వస్తువులతో రాకెట్ లాంచర్ తయారు చేశారు. ఆ రాకెట్ ఏ విధంగా ఎగురుతుందో ప్రయోగాత్మకంగా చూపించారు. ఈ రాకెట్ లాంచర్ను చూసిన జిల్లా విద్యాశాఖ అధికారి సుభద్ర మరోమారు రాకెట్ లాంచర్ను వారి చేత ప్రదర్శింపచేశారు. అలాగే వాటర్ ట్యాంక్ అలారాన్ని కూడా అక్క చెల్లెళ్ళు అద్భుతంగా తయారు చేశారు. వాటర్ ట్యాంకర్కు మూడు బల్బులు అమర్చారు. ట్యాంకర్ నిండితే గ్రీన్ లైట్ వెలుగుతుంది, ట్యాంకర్ ఖాళీ అయితే ఆరెంజ్ లైట్ వెలుగుతుంది, వాటర్ ఓవర్ఫ్లో అయితే రెడ్ బల్బ్స్ వెలుగుతుంది.
మేడం ఇది సెక్యూరిటీ సెక్యూరిటీ మేడం, చుట్టూ ఎవరు రాకుండా సెక్యూరిటీ. ఇది దీనికి పవర్ అందించేది, పైకి వెళ్ళటానికి హెల్ప్ చేసేది పవర్. ఇది సిగ్నల్.
ప్యాకెట్ పై
సరే, ఈ బటన్ పైకి కింద పడితే
పోయి సూపర్. ప్రాన్ చేయరా. Right sir sir sorry sir.
ఇవి పైప్స్ మేడం, వేస్ట్గా ఉన్న పైప్స్ పడేయకుండా ఇలా తయారు చేసాం. మా తమ్ముడిది కారు ఉంది మేడం, కారు వేస్ట్ అయిపోయి పడేసాం, దాన్ని ఇది ఉపయోగపడుతుంది.
ఇంకా స్టార్ట్ చేద్దామా సార్? గ్రీన్ లైట్ దగ్గర నుంచి.
ఇది వాటర్ అలారం, ఇది వాటర్ అలారం మేడం. మనకి ఇంట్లో సహజంగా ఉంటాయి ట్యాంక్స్ ఉంటాయి, అవి నిండిపోతున్నప్పుడు మనం స్విచ్ చేసి మర్చిపోయి మన పనుల్లో మనం అప్పుడు ఇది మనకు చాలా ఉపయోగపడుతుంది,
పాప మా అమ్మ.
చాలా ఉపయోగపడుతుంది మేడం. ఇప్పుడు మనం వాటర్ వేస్తాం కదా, మిడి మిడిల్ మిడిల్కి వచ్చినప్పుడు గ్రీన్ లైట్ వెలుగుతుంది మేడం.
ఇక మూడవదిగా ఇంట్లోకి ఎవరైనా దొంగలు ప్రవేశించేందుకు ప్రయత్నిస్తే ఆటోమేటిక్గా అలారం మోగేలా ఈవెంట్ తయారు చేశారు. ఇంటి చుట్టూ కనిపించకుండా వైరింగ్ అమర్చి ఎవరైనా గోడ దూకి లోపలికి అడుగు పెడితే వెంటనే బీప్ అలారం మోగుతుంది. దాంతో దొంగలు అక్కడి నుంచి ఉడాయించడం జరుగుతుంది. ఈ మూడు ఈవెంట్లను తయారు చేసిన అక్కా చెల్లెళ్ళు కీర్తి, దివ్యవాణిలను డిఈఓ సుభద్ర ప్రత్యేకంగా అభినందించారు.
ఆ వేస్ట్ చేసే బదులు ట్రీకి వేస్తే మనకు ఆక్సిజన్ వస్తుంది.
పక్కన.
ఏం సార్ మేడం?
బ్యాంక్స్కైనా జ్యువెలరీ షాప్స్కైనా మనం పెట్టుకోవచ్చు ఇలాంటిది. కరెంట్ కరెంట్ పెట్టుకుంటే ఎవరైనా వచ్చినప్పుడు షాక్ కొట్టే అవకాశం ఉంటుంది కదా మేడం. అలాంటిది కాకుండా
ఓహో, ల్యాంప్స్.
ఇలా లేజర్ లైట్ తగలగానే మనకి ఇట్లా సౌండ్ వస్తూ ఉంటుంది. ఇట్లా పెట్టంగానే సౌండ్ వస్తూ ఉండిద్ది.
నిన్నటి సమ్మర్లో కానీ చూసినట్లయితే ఎప్పుడూ లేనటువంటి ఉష్ణోగ్రతలు భారతదేశంలో ఢిల్లీలో యాభై రెండు పాయింట్ ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ నమోదు కావడం జరిగింది. ఈ విధంగా ఉష్ణోగ్రతలు ఎప్పుడైతే పెరుగుతూ ఉంటాయో అనేకమైనటువంటి అనర్థాలు మనకు మంచు కొండల్లో ఉన్నటువంటి మంచు కరిగిపోతుంది. ఎప్పుడైతే మంచు కరిగిపోయిందో అవంతా కూడా సముద్రం యొక్క నీటి మట్టం పెరగడానికి కారణమవుతుంది. సముద్ర నీటి మట్టం ఎప్పుడైతే పెరిగిందో సమీపంలో ఉన్నటువంటి ప్రాంతాల, తీర ప్రాంతాలంతా కూడా ముప్పు గురి కావడం జరుగుతుంది. అలాగే వర్షం ఎప్పుడైతే మనకు పడాలో ఆ సమయంలో మనకు వర్షం అనేటటువంటిది ఉండదు. దీనివల్ల అనేక వన్యప్రాణులన్నీ కూడా నాశనం కావడం, మనకి సరైనటువంటి రీతిలో వర్షాలు పడకపోవడం, ఇలాంటివి అనేకమైనటువంటి అనర్థాలు ఎదుర్కోవడం జరుగుతుంది. అనేకమైనటువంటి వ్యాధులు విస్తరించడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా పోవాలంటే కేవలం ఎన్విరాన్మెంట్ డే జరుపుకోవడమే కాదు, దాన్ని మనం కొనసాగించాలి అని చెప్పి మనకు తెలియజేయడానికి, దానిని మనం కొనసాగించడానికి ఇలాంటి రోజులు మనం ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకుంటూ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజల్లో అవగాహన పెంపొందించాలనేటటువంటి ఆలోచన ఐక్యరాజ్య సమితిలో ఉన్నటువంటి సాధారణ సభలో ఉన్న సభ్య దేశాలకు వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరంలో స్టాక్ హోమ్లో జరిగినటువంటి సమావేశంలో ఈ ప్రపోజల్ అనేటటువంటిది మొట్టమొదటిసారిగా తీసుకుని వచ్చారు. అలా వచ్చినటువంటి వారు నెక్స్ట్ ఇయర్ అంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక దేశంలో జరుపుకోవాలి తప్పనిసరిగా. ప్రజల్లో ఈ పర్యావరణం పట్ల అవగాహన అనేటటువంటిది పెంపొందించాలి అనేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇంకా మనం పూర్తి స్థాయిలో అందుకోలేకపోతున్నాం.
వల్ల చాలా తక్కువ మంది మీరు హాజరయ్యారు. ఈ విషయాన్ని మరి ఒకసారి మీ స్కూల్కి వచ్చి నేను మళ్ళీ డిస్కస్ చేయటం జరుగుతుంది. మనము ప్రతిరోజు వాడుతున్నాము కొన్ని వస్తువులు అని చెప్పారు కదా సార్. వీటిల్లో మనం ఎన్ని తగ్గించుకోగలము, ఎన్ని తగ్గించుకోలేమో నాకు తెలియదు. ఎందుకంటే బాటిల్స్ ఉన్నాయి, మీరందరూ ప్లాస్టిక్ బాటిల్స్ తెచ్చుకుంటున్నారు కదా. మరి మీరు తెచ్చుకునే ప్లాస్టిక్ బాటిల్ని మీరు నిరోధించగలరా?
నిరోధించగలరా? చెప్పండి, నిరోధించలేరా? నిరోధించాలి. స్టీల్ బాటిల్స్ ఉన్నాయి, కాపర్ బాటిల్స్ ఉన్నాయి. Copper bottle the better bottle. దాంట్లో ఉన్నటువంటి మినరల్స్, ఖనిజ లవణాలు ఇవన్నీ కూడా కాపర్లో నుంచి మనకి బాడీకి ఉపయోగపడేటువంటి ఖనిజ లవణాలు ఇవన్నీ మనకి వస్తాయి. అదేవిధంగా ప్లాస్టిక్ బాటిల్లో నుంచి కూడా వస్తాయి. ప్లాస్టిక్లో మనము వస్తువులు నిల్వ చేసుకుంటున్నాము. వాటిలో నుంచి, ప్లాస్టిక్లో నుంచి క్యాన్సర్ ఉత్పాదకతలు, వాటికి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా రసాయనాలు మనము వాటిలో నిల్వ చేసేటువంటి పదార్థాల్లో కలిసిపోతున్నాయి. ప్లాస్టిక్ బాటిల్లో నీళ్ళు పెడతాం, భలే అందంగా ఉంటాయి, రకరకాల బాటిల్స్ ఉంటాయి. ఇంట్లోనేమో రకరకాల కంటైనర్స్ తెచ్చుకుంటాం, పప్పులు లేకపోతే పిండి ఇవన్నీ కూడా నిల్వ చేస్తున్నాము. డైరెక్ట్గా వేడివేడి పదార్థాలు కూడా దాంట్లో వేస్తాము, ఆ వేడికి కొంత ప్లాస్టిక్ దాంట్లోకి వెళ్ళిపోతుంది. ఇవన్నీ మనకి లైఫ్లో ఇప్పుడు తెలీదు, పెద్ద అయ్యే కొద్దీ రకరకాల క్యాన్సర్లు మన ఒంట్లో ప్రవేశిస్తాయి.